సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, పవన్ కళ్యాణ్ గారి movie, upcoming movie Harihara Veeramallu fever కూడా మొదలైపోయింది సార్. దానికి సంబంధించిన సాంగ్స్ రిలీజ్ చేయడం మనం చూస్తున్నాం. మొన్న గ్లిమ్స్ రిలీజ్ చేశారు మాట వినాలికి సంబంధించి. ఇవాళ సాంగ్ అయితే రిలీజ్ అయిపోయింది. మరి సాంగ్ మీకు ఎలా అనిపించింది? అండ్ మొన్న గ్లిమ్స్ రిలీజ్ చేసినప్పుడు కేవలం 11 సెకండ్స్ మాత్రమే రిలీజ్ చేశారు సార్. అయితే ఈ 11 సెకండ్స్ని హైలైట్ అయ్యి కాస్త సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ కూడా అయింది. సో ఇవాళ సాంగ్ మరి రిలీజ్ చేశారు, మీకు ఎలా అనిపించింది?
అంటే పాట వినాలి అనేది కాదండి, మాట వినాలి అనేది పాట.
మాట వినాలి.
ఈ మాట వినాలి అనే పాట ఆయనే పాడాడు, పవన్ కళ్యాణ్ గారే పాడారు.
అవును.
ఆయన గాయకుడు కూడా. ఆయన గతంలో పాటలు పాడటం మనం విన్నాం. జానీ సినిమాలో పాడాడు, తర్వాత అత్తారింటికి దారేదిలో పాడాడు, అలాగే ఖుషీ సినిమాలో కూడా కొన్ని పాటలు బిట్ సాంగ్స్ పాడిన చరిత్ర ఉంది ఆయనకి.
అవును.
బాగా పాడతాడు కూడా, ఫోక్ మీద కమాండ్ ఉంది అతనికి. అలాగే ఫోక్ రైటర్స్తోనూ వాళ్ళతోనూ కూడా కాస్త ఎక్కువ మింగిలైనటువంటి చరిత్ర ఉంది కంపారిటివ్గా ఇతర హీరోలతో పోలిస్తే. ఈయన మాస్టర్జీతోనూ అలాగే గద్దర్ గారితోనూ కొంత దగ్గరగా మసలినటువంటి సందర్భాలు ఉన్నాయి పవన్ కళ్యాణ్. అందుకని మ్యూజిక్ పట్ల, రిథమ్ పట్ల కొంత పట్టుంది అతనికి. అయితే ఈ పాట విన్న తర్వాత కొంచెం ఫామ్ తప్పాడీనా అనిపించేలాగా ఉంది. కొన్ని చోట్ల గమకాలు ప్రాపర్గా పలకలేదు, కొంచెం చిన్న తడబాటుకు గురయ్యాడు. అంటే ఈ మధ్య ఆయన ఆ ఏరియాలో లేకపోవడం వలన జరిగిన ఇబ్బంది ఏమో అనిపిస్తుంది. మ్యూజిక్ డైరెక్టర్ గారు కొంచెం ఒక టైం తీసుకుని ఇంకొక టేక్ చేద్దాము, లేకపోతే ఇంకొంచెం ఒకరోజు ప్రాక్టీస్ చేసి రేపు చేద్దాము, ఇలాంటివి ఏదన్నా అని ఉండకపోవచ్చేమో అని కూడా అనిపించింది. ఎందుకంటే ఆయన ఉన్న షెడ్యూల్ రీత్యా
అవును.
వచ్చినప్పుడే పని కానిచ్చేస్తే పోతుంది అనేటువంటి అభిప్రాయంతో లాగించేశారా అనిపించేదిగా ఉంది పాట. కాకపోతే పవన్ కళ్యాణ్ పాడటం అనేది ఒక అడ్వాంటేజు, పవన్ కళ్యాణ్ పాడుతూ ఉండగా వినటం అనేది ఒక అడ్వాంటేజ్. చాలా గ్యాప్ వచ్చేసింది. ఈ గ్యాప్లో ఇది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని సినిమా వైపు డైవర్ట్ చేసి సినిమా కోసం ఎదురు చూసేలాగా చేయటం అనేది ఈ పాట రిలీజ్ చేసినప్పుడు రత్నం గారి వ్యూహం. అదైతే వర్కౌట్ అయింది. ఆ మేరకు జనం చూస్తున్నారు, దాన్ని క్యూరియస్గా ఉంది, మూమెంట్ కూడా బాగుంది, వ్యూస్ వస్తున్నాయి బలంగానే. కాబట్టి హరిహర వీరమల్లుకు ఒక పాజిటివ్ ధోరణి మొదలైంది.
ఓకే.
పాట ఇన్ టోటల్ బాగుంది. అంటే పాటకి ముందు తెలంగాణ యాసలో ఆయన చెప్పే డైలాగులు ఉన్నాయి. పాట కొంచెం ఉత్తరాంధ్ర పద్ధతిలోనే వెళ్ళింది, ఎందుకంటే ఆయనకు అలవాటైన స్టైల్ కాబట్టి దాన్ని అడాప్ట్ చేసి పాట నడిపారు. మన ఇక్కడ ఈ మధ్య కాలంలో ఫోక్ సాంగ్స్ రాస్తున్నటువంటి రైటర్తోనే రాయించాడు, పెంచల్ దాస్తో రాయించారు తెలుగులో.
ఓకే.
కీరవాణి గారు సంగీతం. కీరవాణి కూడా ఈ పాటకి ఇంకా ఆయన జనరల్గా ఫోక్ చేసేటప్పుడు కొంచెం వినయంగానే పెడతాడు. అదే పద్ధతిలో ఓవర్ బీట్ లేకుండా డిజైన్ చేసి పాటని నీట్గా ప్రజెంట్ చేశారు, బాగుంది. కాకపోతే అదొక్క చిన్న వెలితి, పవన్ కళ్యాణ్ ఇంకొంచెం కాన్సన్ట్రేట్ చేస్తుంటే మంచి పాట అయ్యేది అది డెఫినెట్గా. అది ఒక వెర్షన్ అయితే, ఈ సినిమా ఔరంగజేబ్ కాలంలో నడుస్తుంది ఈ కథ. ఔరంగజేబు ఢిల్లీ పాలకుడిగా ఉన్న రోజుల్లో ఇక్కడ నవాబుల పాలన, గోల్కొండ నవాబుల పాలన నడుస్తున్నటువంటి సమయంలో ప్రజల కష్టాలు పట్టించుకుని ప్రభుత్వాల మీద తిరగబడేటువంటి, ఇక్కడ ప్రభుత్వము అనగా ఇక్కడ నవాబులు, అక్కడేమో ఔరంగజేబు. ఔరంగజేబు మీద విస్తృతంగా ఒక ప్రచారం జరిగిపోయింది. ఏమని జరిగింది, ఆయన చాలా దుర్మార్గమైన పాలకుడు అని ఎస్టాబ్లిష్ చేస్తూ శివాజీ క్యారెక్టర్ని హైక్ చేయటం కోసం ఔరంగజేబు క్యారెక్టర్ని ఎంత దిగజార్చాలో అంత దిగజార్చినటువంటి చరిత్ర అందరి బుర్రల్లోకి విపరీతంగా ఎక్కేసి ఔరంగజేబు అంటే విలన్ అనే వాతావరణం తీసుకొచ్చేసినటువంటి నేపథ్యంలో ఔరంగజేబ్ కాలంలో ఔరంగజేబ్ మీద తిరగబడ్డటువంటి ఒక యోధుడు అనేసరికి దీని ఇంపాక్ట్ ప్రస్తుతం ఆడియన్స్ అంటే ప్రేక్షకులు, ప్రజలు అందరి మనసుల్లో స్థిర నివాసం ఏర్పరచుకున్నటువంటి ఒక అంటే ఔరంగజేబుకి వ్యతిరేకంగా ఉన్న భావాలకి ఔరంగజేబుని వ్యతిరేకించి ఔరంగజేబుని తాట తీసినటువంటి హీరోగా గనక పవన్ కళ్యాణ్ని చూస్తే వీళ్ళ హృదయాలు పులకించి అది వసూళ్లుగా కన్వర్ట్ అయ్యి ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర కొత్త రికార్డులు క్రియేట్ చేస్తుంది అనే ఒక బిలీఫ్తో డిజైన్ చేసినటువంటి కథ ఇది.
ఓకే.
నిజానికి ఔరంగజేబు నిజంగానే అంత దుర్మార్గుడు అంటే ఔరంగజేబు చివరి రోజుల్లో నెమ్మదిగా ఆయన అధికారం దెబ్బతింటం మొదలైంది. ఇతర దేశాల నుంచి ఇతర దేశాల వర్తకులు భారతదేశం మీద కాన్సన్ట్రేట్ చేసి చొచ్చుకుని వచ్చే ప్రయత్నం సీరియస్గా కాన్షియస్గా జరిగింది ఔరంగజేబు చివరి రోజుల్లోనే. అది ఫ్రెంచ్ వారు కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, ఇంగ్లీష్ వారు కావచ్చు, ఫైనల్గా ఇలా పోర్చుగీస్ వాళ్ళు వచ్చారు ఇక్కడికి. వీళ్ళందరూ వస్తున్నటువంటి ఎరా అది ప్రారంభం. అందుకని ఆయన ఔరంగజేబ్ సహాయం కోసం వాళ్ళ గురువు వచ్చాడు ఒకసారి.
ఔరంగజేబుకి ఉర్దూ వ్యాకరణం అవి నేర్పాడు ఆయన. ఆయన వచ్చి శిష్యుడిని కలవటం కోసం లోపలికి లెటర్ పంపించారు. ఆయన రియాక్ట్ కాలేదు. ఫైనల్గా ఎదురు చూసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈయన గురువు గారికి ఉత్తరం రాశాడు. రాసి, యాక్చువల్గా మీరు వచ్చారని తెలిసి నాకు చాలా కోపం వచ్చింది, మీ మీద చాలా గొడవ పడదాం అనుకున్నాను, కానీ గురువుగారి మీద గొడవ పడటం పద్ధతి కాదని మిమ్మల్ని లోపలికి అలౌ చేయలేదు. నేను చాలా నన్ను నేను కంట్రోల్ చేసుకోవాల్సి వచ్చింది. నేను చాలా ప్రశ్నలు మిమ్మల్ని అడుగుదాం అనుకున్నా లోపలికి పిలిచి, ఆ ప్రశ్నలు ఇక్కడ అడుగుతున్నాను. మీరు మాకు ఈ భూమి, ఈ దేశం అవతల ప్రపంచం ఏముంది అనేది చెప్పలా. యూరప్లో ఇలా ఇండస్ట్రియల్ రెవల్యూషన్ జరిగింది అనేది మాకు చెప్పలా. యూరప్లో వాళ్ళకి ఎక్సెస్ అయిపోయినటువంటి సరుకులు అమ్ముకోవడానికి వాళ్ళు మార్కెట్ వేటలో ఉన్నారని మాకు చెప్పలా. వాళ్ళు మన దేశం మీదకే వచ్చి పడతారని కూడా మీరు చెప్పలా. ఏమీ చెప్పకుండా మాకేదో ఉర్దూ వ్యాకరణం అవి నేర్పించేస్తే మేము పరిపాలనలోకి వచ్చి ఇప్పుడు వాళ్ళందరితోనూ నానా కష్టాలు అనుభవిస్తున్నాము. ప్రిపేర్ లేకుండా వచ్చాం మేము పవర్లోకి. మాకు జ్ఞానం పెట్టాల్సిన గురువులు మీరు అది ప్రాపర్గా పెట్టలేదు. దాంతో మేము అజ్ఞానుల్లా ఇక్కడ కూర్చుని వాళ్ళతో ఇబ్బంది పడాల్సి వస్తుంది విదేశీ శక్తులతో. అందుకని ఈ లోపం మాది కాదు, మీదే. అందుకని మిమ్మల్ని ఏదో ఒకటి సీరియస్గానే మీతో గొడవ పడదాం అనుకున్నాను, కానీ గురువు మీద గొడవ పడటం పద్ధతి కాదు కాబట్టి మీకు పర్మిషన్ ఇవ్వకుండా పంపించేశాను. అందుకు ఆనందించండి మీరు. నేను లోపలికి పిలిచి స్ట్రైట్గా మాట్లాడితే పరిస్థితి చాలా దారుణంగా ఉండేది అని ఒక ఉత్తరం రాశాడు. అది చాలా పాపులర్. చాలామంది చాలా సందర్భాల్లో ఔరంగజేబు గురువుకు రాసిన ఉత్తరాన్ని కోట్ చేస్తారు. అంత విషయం ఉన్నవాడు ఆయన. ఔరంగజేబు చాలా దుర్మార్గుడు అనే ఒక యాంగిలే పోర్ట్రైట్ అయింది, కానీ ఆయన సాహిత్య ప్రియుడు, సంగీత ప్రియుడు. ఆయనకి భారతీయ కళల పట్ల చాలా సాఫ్ట్ కార్నర్ ఉంది. ఒకటి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, 1000 సంవత్సరాల పైన ఇస్లాం రూల్ నడిచినప్పటికీ ఈ దేశం ప్రజలు హిందువులుగానే ఉన్నారు తప్ప ముస్లింలుగా మారలేదు. మారిన చోట్ల కూడా మళ్ళీ వెనక్కి వచ్చేసారు హిందూ మతంలోకి. రావటం అనేది కూడా అలాగే జరిగింది. ఎలా జరిగిందంటే, తెలంగాణలో నిజాం నవాబు గారి ప్రధానమంత్రి ఆయన కొంచెం చొరవ చూపించి మత మార్పిడులు ప్రోత్సహించాడు. కింది కులాల వాళ్ళు మారారు. మారిన తర్వాత దొరలు వాళ్ళని పనుల్లోకి పిలవడం మానేశారు, హిందూ దొరలు. ఎందుకు అంటే మీరు నవాబు గారి మతం కాబట్టి మిమ్మల్ని మీతో పని చేయించుకోవడం ఇబ్బంది, అందుకని పిలవట్లేదు. వీళ్ళు రోజువారీ పొట్ట గడవాలి కదా.
మరి మీరు పనికి పిలవకపోతే మేము చచ్చిపోతాం కదా పస్తులుండి అంటే, అది మీ కర్మ, మాకేం సంబంధం, నవాబు గారి బంధువులతో మేము ఇళ్లలో పని చేయించుకుంటామా అన్నారు వీళ్ళు తెలివిగా. మరి ఏం చేయాలయ్యా పనిలోకి రావాలంటే మతం మళ్ళీ మారండి. వెంటనే ఆర్య సమాజ్ వచ్చి శుద్ధి చేసి వీళ్ళని మళ్ళీ హిందువులుగా మార్చి, హిందూ దళితులుగా, హిందూ మాలలుగా, హిందూ మాదిగలుగా మార్చి మళ్ళీ బానిసలుగా వాళ్ళు ఇళ్ళకు పంపించారు. ఇది జరిగింది తప్ప మెజారిటీ హిందువులుగా ఉన్నారు అనేది వాస్తవం, అది ఫ్యాక్ట్, ఎవరు కాదనలేని సత్యం. అందుకని ఇలాంటి నేపథ్యం ఉంది ఈ కథలో. ఇది పాయింట్ ఆయన తీసుకుంది. ఈ పాయింట్ మీద సినిమా నడిపితే వర్కౌట్ అవుతుంది. నేషనల్ మూడ్ అలా ఉంది. ఈ సినిమా ఇప్పుడు కాదు మొదలైంది, 5 ఏళ్ల క్రితం గొడవ ఇది. 5 ఏళ్ల క్రితం మూడ్ వరల్డ్ అంటే Indian public mood towards right politics ఉన్నాయి, టువర్డ్స్ హిందుత్వ ఉంది అనే ఉద్దేశంతో డిజైన్ చేసిన కథ ఇది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పవర్లో ఉన్నాడు. ఆయన ఈ మధ్య సనాతనం ఇవన్నీ మాట్లాడుతున్నాడు. సో ఈ సనాతన ప్రవచనాలకి దాంతోపాటు ఆ మధ్య ఆయన తీసుకున్నటువంటి దీక్ష, ప్రాయశ్చిత్త దీక్షలు, ఈ వీటన్నిటికీ కనెక్ట్ అయ్యేటువంటి ఆడియన్స్కి ఈ సినిమా కూడా కనెక్ట్ అవుతుంది, హరిహర వీరమల్లు కూడా. అందుకని ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ చేసిన విన్యాసాలకు వచ్చిన రెస్పాన్స్ మీద హోప్స్ పెట్టుకుని ఉన్నాడు ఆయన, ఏఎం రత్నం గారు. ఇది తెలుగు రాష్ట్రాలకు సంబంధించి. Non Telugu audience, rest of India audience ముందు కూడా ఈ సినిమా పట్టుకెళ్తున్నారు. ఎందుకు పట్టుకెళ్తున్నారంటే ఇది ఔరంగజేబుకి వ్యతిరేకంగా జరిగిన ఉద్యమం కాబట్టి మెజారిటీ హిందూ ఓటర్లు ప్రేక్షకులుగా మారి మన గల్లాపేటలో డబ్బులు వేస్తారు అనేది ప్రోగ్రాం.
ఓకే.
అందుకని ఈ సినిమాని పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తున్నారు. అన్ని భాషల్లోనూ ఈయనే పాడాడు. ఇది ఒక ప్లస్ పాయింట్ నిజానికి. అన్ని భాషల్లోనూ పాడటం అనేది చిన్న విషయం కాదు. ఈయనకు సహకారం అందించి ఉండొచ్చు, ఒక హెల్ప్ తీసుకుని అక్కడ లాగించేసి ఉంటాడు ప్రతి లాంగ్వేజ్. అయినప్పటికీ ఆ మేరకు సాహసం చేయటం పవన్ కళ్యాణ్ ప్రత్యేకత అనే చెప్పాలి.
ఓకే.
ఇలా ఈ పాట మార్కెట్లో మంచి రెస్పాన్స్ రాబట్టుకుంటోంది. ఈ మూవీ సక్సెస్ మీద ఆయన భవిష్యత్తు ఆధారపడింది ఏఎం రత్నంది.
ఓకే.
అందుకని ఈ సినిమా ఆయన్ని గట్టెక్కించాలని కోరుకుందాం. ఈ పాట అయితే బాగుంది, బాగా పెడుతోంది, మాట వినాలి అని. ఈ మాట వినాలి అనగానే పొలిటికల్ ఏరియాలో కూడా స్పెక్యులేషన్స్ మొదలైపోయినాయి. ఎవరు మాట వినాల్సింది, ఎవరు వింటలేదు, చంద్రబాబు ఎవరి గురించి పాడుతున్నాడు పవన్ కళ్యాణ్ అని కూడా మొదలైపోయింది చర్చ.
అవును.
ఎవరు మాట వింటలేదు, ఎవరు మాట వినాలని డిమాండ్ చేస్తున్నాడు. ఈ పాత్రను అడ్డం పెట్టుకుని ఎవరి మీదో పొలిటికల్ వార్ చేస్తున్నాడు ఆయన. అది జగన్నా లేకపోతే చంద్రబాబుని టార్గెట్ చేస్తున్నాడా అనే చర్చ ఒకటి జరుగుతుంది. ఆయన మోడీని కూడా టార్గెట్ చేయొచ్చు, కానీ ఆ మాట అంటానికి ఎవరు సాహసించటం లేదు. కానీ ఒక టార్గెట్ చేస్తున్నటువంటి మెటీరియల్ దీనిలో ఉందనేది భావిస్తున్నారు. ఆయన అన్నది జస్ట్ మాట వినాలి అని, మాట వినాలి అనేది వార్నింగ్ it self అనేటువంటి చర్చ జరుగుతోంది. చూద్దాం. ఫైనల్గా పాట అయితే అట్రాక్ట్ చేసింది, ఒక క్యూరియాసిటీ క్రియేట్ చేసింది, ఆడియన్స్ ఇంట్రెస్ట్ని గ్రాబ్ చేయగలిగింది.
ఓకే
కానీ సినిమా పరిస్థితి ఏంటి అనేది చూడాలి.
ఓకే.
అంటే ఇప్పటికీ నేషనల్ మూడ్ అలాగే ఉందా, కొంత తగ్గిందా, కొంత వెనకతట్టు పట్టారా? 63 సీట్లు బీజేపీ కోల్పోయినటువంటి ఒక నేపథ్యంలో చిగురించిన ఆశలు ఈ దేశం కాషాయ దళం నుంచి బయటపడబోతోంది అనేటువంటి ఒక అభిప్రాయం కలిగింది. కానీ ఏ మేరకు ఉంటుంది అనేది చెప్పలేము. ఎన్నికల టైంకి ఏదైనా జరగచ్చు, ఏ మేరకలైనా జరగచ్చు. బలమైన ప్రత్యర్థి లేనప్పుడు కూడా ఆ పార్టీకే వెళ్తారు జనాలు.